గత ఐదు సంవత్సరాల మీ పరిపాలన మీద కొంత దృష్టి పెడదాం మీ పరిపాలన కేవలం వెల్ఫేర్ మీద దృష్టి పెట్టారు డెవలప్మెంట్ మీద లేదు అనేది ఇప్పుడు ఎన్నికల సందర్భంగా జరుగుతున్న అతిపెద్ద చర్చనీయాంశం మీరు క్లారిఫై చేయదలుచుకున్నారా ఎస్ మై గవర్నమెంట్ మై ప్రయారిటీస్ ఓన్లీ వెల్ఫేర్ అని చెప్పి చెప్పదలుచుకున్నారా రెండు బ్యాలెన్స్ చేస్తున్నారంటారా యాజ్ ఎ సీఎం ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిన మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ సందర్భంగా ప్రజలకి బేసికలీ వాట్ ఈస్ డెవలప్మెంట్ నేను చెప్పిన వాట్ ఈస్ డెవలప్మెంట్ దృష్టిలో ప్రజల దృష్టిలో కానీ ఒక ఒక నెరేటివ్ ఏంటి ప్రజల మైండ్లో ఉందంటే డెవలప్మెంట్ అంటే పెద్ద సిటీ కనిపించాలి పెద్ద బిల్డింగ్లు కనిపించాలి గ్లామరస్ జాబ్స్ కనిపించాలి పెద్ద రోడ్లు కనిపించాలి వైట్ కాలర్ జాబ్ చేసుకుంటున్న పబ్బులు క్లబ్బులు ఆ కల్చర్ కనిపించాలి ఇది ఏది ఆంధ్రప్రదేశ్లో లేదు కదా ఆంధ్రప్రదేశ్ పేదరికంతో ఉందని కదా బయట ఇంప్రెషన్ గతంలో ఎప్పుడు జరగని విధంగా ఈరోజు రాష్ట్రంలో పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు కడతా ఉన్నాం మిమ్మల్ని అడుగుతున్నాం డెవలప్మెంట్ కాదా ఇది ఐ మూవ్ ఫార్వర్డ్ గతంలో ఎప్పుడూ జరగని విధంగా ఈరోజు రాష్ట్రంలో కొత్తగా నాలుగు సీపోర్ట్లు కడతా ఉన్నాం రాష్ట్రం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా రాష్ట్రంలో నాలుగు లొకేషన్లో ఆరు ఉంటే ఈరోజు ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే మరో కొత్త నాలుగు సీపోర్ట్లు కడతా ఉన్నాం వాయువేగంతో పనులు జరుపుతూ ఉన్నాయి డెవలప్మెంట్ కాదా ఇది కొత్తగా పది ఫిషింగ్ హార్బర్లు కడతా ఉన్నాం డెవలప్మెంట్ కాదా ఇది కొత్తగా ఆరు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు కడతా ఉన్నాం డెవలప్మెంట్ కాదా ఇది కొత్తగా మూడు ఇండస్ట్రియల్ కారిడార్స్ పరిగెత్తిస్తూ ఉన్నాం పనులు పది ఇండస్ట్రియల్ నోడ్స్ పరిగెత్తిస్తూ ఉన్నాం పనులు ఎయిర్పోర్ట్ల విస్తరణ మొత్తం ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే జరిగింది ఇంక్లూడింగ్ కర్నూలు ఇంక్లూడింగ్ కడప భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వాయువేగంతో ఈరోజు పనులు జరుగుతూ అంటే అది ఈ ఫిఫ్టీ నైన్ మంత్స్లో ఇవన్నీ ఒక వైపున కనిపిస్తూ ఉన్నాయి అస్ వి స్పీక్ ఆఫ్ డెవలప్మెంట్ ఎంఎస్ఎంఈస్కు మన ప్రభుత్వం ఇచ్చినంతగా సపోర్టు ఈ ఫిఫ్టీ నైన్ మంత్స్లో వచ్చినంత సపోర్టు గతంలో ఎప్పుడు ఎక్కడ రాల ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో నెంబర్ వన్ స్టేటస్ కన్సిస్టెంట్లీ ఆంధ్ర రాష్ట్రం మెయింటైన్ చేస్తూ ఉంది ఇన్ఫ్యాక్ట్ ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో మార్పులు చేశారు ఆంత్ర ఆంటర్ప్రీన్యూర్స్ అభిప్రాయం కూడా పరిగణలోకి తీసుకుంటామని తీసుకున్న పిమ్మట కూడా వీఆర్ నెంబర్ వన్ అండ్ ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ నెంబర్ దే బిఫోర్ అండ్ ఇవన్నీ ఒకవైపున జరుగుతూ ఉండగా రాష్ట్రంలో వచ్చిన పెట్టుబడులు గతం చంద్రబాబు నాయుడు గారి హయాంలో కేవలం ఐదు ముప్పై రెండు వేల కోట్లు వస్తే ఈరోజు మన హయాంలో లక్ష కోట్లు పైగా వచ్చిన పారిశ్రామికవేత్తలు గతంలో రాని పారిశ్రామికవేత్తలు గతంలో ఆంధ్ర రాష్ట్రం ఇటువంటి పేర్లు విరని పారిశ్రామికవేత్తలు బంగర్లు బజాంకాలు శ్రీ సిమెంట్స్ కానీ ఇట్టూ సెంచురీ ఫ్లైవుడ్స్ ఇటటు వాళ్ళు అందరూ ఈరోజు రాష్ట్రంలోకి వస్తూ ఉన్నారు ఆల్ దిస్ ఇస్ హ్యాపెనింగ్ నావు ప్రతి గ్రామంలోనూ యు హ్యావ్ సచివాలయం అదే గ్రామంలో నాలుగు అడుగులు ముందుకేస్తే యు హ్యావ్ అ విలేజ్ క్లినిక్ అదే గ్రామంలో ఇంకో నాలుగు అడుగులు ముందుకేస్తే యూ హ్యావ్ ఎన్ ఇంగ్లీష్ మీడియం నాడు నేడుతో బాగుపడ్డ ఇంగ్లీష్ మీడియం స్కూల్ అదే గ్రామంలో ఇంకొక నాలుగు అడుగులు వేస్తే యు హ్యావ్ ఎన్ ఆర్బీకే రైతు భరోసా కేంద్రం అదే గ్రామంలో యుల్ ఫైబర్ గ్రిడ్ నావ్ విత్ మూడు వేల నిర్మాణంలో ఉన్న డిజిటల్ లైబ్రరీలో ఇవన్నీ కన్న ఎదుటి కనిపిస్తూ ఉన్న డెవలప్మెంట్ ఎక్కడెక్కడో నేను మాట్లాడడం లేదు ఏమేమో చెప్పడం లేదు నేను నేను చెప్పే ప్రతి మాట కళ్ళ ఎదుట కనిపించే డెవలప్మెంట్ మరి ఎందుకు చాలామందికి ఎందుకు కల్పించడం లేదు చూడాలని లేనప్పుడు చూడాలని లేనప్పుడు కనిపించదు పచ్చకామరులకు లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది ఆ మాదిరిగా చూడాలని చూడాలని లేనప్పుడు స్పెషలీ మన కర్మ ఏంటంటే ఇక్కడ యుద్ధం ఏం జరుగుతూ ఉందనంటే వీళ్ళ పేరుకే మీడియా వీళ్ళు అసోసియేట్ పార్ట్నర్స్ ఆఫ్ చంద్రబాబు నాయుడు అన్ఫార్చునేట్గా వీళ్ళకు మనం చేసే ఏ మంచి కనపడదు పైగా అబద్ధాలు వక్రీకరణతో మనం చేసేదాన్ని కూడా డైల్యూట్ చేసి వేరే రకంగా ట్విస్ట్ చేసి రాసేవాళ్ళు వీళ్ళు సో ఇటువంటి నెగటివ్ మీడియాతో యుద్ధం చేస్తూ ఉన్నప్పటికీ కూడా జరుగుతూ ఉన్న అభివృద్ధి అయితే ప్రతి చోట కనిపిస్తూనే ఉంటుంది నేను ఒకటి చెప్తాను రజనే వాట్ ఈస్ సస్టైనబుల్ డెవలప్మెంట్ ఈరోజు నేను ఒకటి చెప్తాను నాడు నేడుతో బాగుపడ్డ స్కూళ్ళు ఆ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం థర్డ్ క్లాస్ నుంచి సబ్జెక్ట్ టీచర్ కాన్సెప్ట్ థర్డ్ క్లాస్ నుంచే టోఫుల్ యాజ్ అ పీరియడ్ మేడ్ అవైలబుల్ ఇన్ స్కూల్స్ సిక్స్త్ క్లాస్కి వచ్చేసరికి ఎవ్రీ క్లాస్ రూమ్ ఇస్ డిజిటైజ్డ్ విత్ ఐఎఫ్పి ప్యానెల్ డిజిటల్ బోధన సిక్స్త్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్కి వచ్చేసరికి పిల్లల చేతుల్లో ట్యాబులు గవర్నమెంట్ స్కూల్లో పిల్లలందరికీ బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ అంటే ఒక పేజ్ తెలుగు ఒక పేజ్ ఇంగ్లీష్ కళ్ళ ఎదుట కనిపిస్తూ ఉన్న డెవలప్మెంట్ వీటికి తోడు తల్లులను ప్రోత్సహిస్తూ పిల్లలను బడులకు పంపేట్టుగా ఓ అమ్మఒడి ఇట్స్ అ కాంప్రిహెన్సివ్ ప్లాన్ పెద్ద చదువులకు ఏ ఒక్కరూ కూడా దూరం కాకూడదని పెద్ద చదువులకు పూర్తి ఫీజు విద్యా విద్యాదేవెన వసతి దీవెన ఫస్ట్ టైం కరికులం పిల్లల చదువుల గురించి ఇంతగా పట్టించుకొని నాట్ ఓన్లీ అట్ దిస్ ప్రైమరీ లెవెల్ బట్ ఆల్సో అట్ హైయర్ ఎడ్యుకేషన్ లెవెల్లో కూడా కరికులంలో మ్యాండేటరీ ఇంటర్న్షిప్ కరికులంలో ఫస్ట్ టైం ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ హార్వర్డ్ ఎంఐటీ స్టాన్ఫోర్డ్ ఎల్ఎస్సి ఇటువంటి ప్రఖ్యాత యూనివర్సిటీకి సంబంధించిన యూనివర్సిటీస్కి సంబంధించిన కోర్సెస్ అవి ఆన్లైన్లో మన కరికులంలో మన డిగ్రీస్లో అనుసంధానం वीटी सर्टिफिकेट्स ఇచ్చేది వాళ్ళు జస్ట్ ఇమాజిన్ 15 ఇయర్స్ డౌన్ ది లైన్ ఈ రోజు ఫస్ట్ క్లాస్ తో చదువుతా అన్న పిల్లలు 2025 ఐబి ఫస్ట్ క్లాస్ 2035 ఆ తర్వాత ఎవరీ ఇయర్ ఐబి కీప్స్ అప్గ్రేడింగ్ 2026 సెకండ్ క్లాస్ 2027 థర్డ్ క్లాస్ అండ్ సో ఆన్ అండ్ సో ఫోర్త్ 2035 వచ్చేసరికి आ पि ट टेन्थ क्लास ईबी रास्ता ईबी सर्टिफिकेस दर्वा डिग्री जॉन अग्री थर्टी पर्सेंट आफ दी करिकुलम अटलीस्ट ही विल हैव हावर्स सर्टिफाइड बैलसी हावर्ड एम ईटी स्टाफर्ड ఈ వీళ్ళ కోర్సులు నీ కరికులంలో భాగంగా వాళ్ళ సర్టిఫికెట్లో అట్లీస్ట్ థర్టీ ఫార్టీ పర్సెంట్ హీ విల్ బి హోల్డింగ్ జస్ట్ ఇమాజిన్ పదహైదేళ్ళ తర్వాత ఆ పిల్లాడు ఐబీ సర్టిఫికేట్తో గవర్నమెంట్ స్కూల్ పేద పిల్లాడు ఐబీ సర్టిఫికేట్తో వచ్చి టెన్త్ క్లాస్ పాస్ అయ్యి డిగ్రీకి వచ్చేసరికే థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్ కరికులంలో కోర్సెస్ ఆ రకమైన ఇంటర్నేషనల్ ఎల్ఏసి హార్వర్డ్ స్టాన్ఫర్డ్ వంటి సర్టిఫికెట్లతో సర్టిఫై చేసిన కోర్సులు డిగ్రీ డిగ్రీలతో ఉద్యోగం కోసం అప్లై చేస్తే కెన్ యూ ఇమాజిన్ వాట్ కైండ్ ఆఫ్ జాబ్స్ యూ విల్ గెట్ దిస్ ఈస్ కాల్డ్ సస్టైనబుల్ డెవలప్మెంట్